అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట యాభై మూడో భాగము. రచయిత వేదసుని గారు. వీర్ గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ, నేను అమ్ము మనసు మార్చడం కాదు, అమ్ముయే నా మనసు మార్చేలా ఉంది. ఇంత ఈజీగా అమ్ముకి దొరకకూడదు వీర్ నేను అని అనుకుంటాడు. వీర్ మళ్ళీ తన రూమ్లోకి వచ్చేసరికి మనస్విని రామాయణం తీసుకుని చదువుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అమ్ము అని అంటూ వీర్ లోపలికి రాగానే, రామాయణం చదువుతున్నాను వీరా, కనిపించటం లేదా? ప్రెగ్నెన్సీలో ఇలాంటి ఆధ్యాత్మిక భావాలు కల బుక్స్ చదవాలని విన్నాను. అలా చదివితే బిడ్డ కూడా ప్రశాంతంగా ఉంటుంది అని అంటూ చదువుతూ ఉంటుంది. అప్పుడే వీరు దృష్టి మనస్సుని మోచేతి వైపుకి వెళ్తుంది. మోచేయి వీర్ చాలా గట్టిగా పట్టుకోవటంతో ఎర్రగా కందిపోయి కనిపిస్తూ ఉంటుంది. వీర్ కంగారు పడిపోతూ, ఏమైందమ్ము ఇంతలా కందిపోయింది అని అడుగుతాడు. మనస్సుని చాలా సింపుల్గా బిడ్డ మీద నీకున్న ప్రేమ అని అంటుంది. వీరికి ఫస్ట్ అర్థం కాకపోయినా ఆలోచించగానే అర్థమవుతుంది. ఇంతకుముందు మనస్సుని కావాలనే ఈ జ్యూస్ ఇచ్చావు అని అనడంతో వీరు కోపంగా మనస్సుని చేయి పట్టుకోవటం గుర్తుకు వస్తుంది. ఛ, నేనేంటి ఇలా చేశాను, నా అమ్ముని నేనే గాయపరిచాను అని అనుకొని రామాయణం తర్వాత చదవచ్చు ఇలారా అని అంటూ మనస్సుని సోఫాలో కూర్చోబెట్టి, సారీ అమ్ము, నొప్పిగా లేదా అని అడుగుతూ ఆయింట్మెంట్ అప్లై చేస్తూ ఉంటాడు వీర్. మనస్విని నవ్వుతూ, సారీ చెప్పాల్సిన అవసరం లేదు వీరా, నాకు నొప్పిగా ఏమి లేదు, చాలా హ్యాపీగా ఉంది. నీకు మన బిడ్డ మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది అని అంటుంది. వీర్ మాత్రం, ప్లీజ్ అమ్ము, ఇక బిడ్డ విషయం మాట్లాడుకు, బిడ్డ గురించి ఎంత తొందరగా రియలైజ్ అయితే అంత మంచిది నీకు అని అంటాడు. నేను కూడా అదే చెప్తున్నాను వీరా అని మనస్విని ఎదురు సమాధానం చెప్తుంది. వీర్ కోప్పడలేక సైలెంట్గా తనకి బిజినెస్కు సంబంధించిన వీడియో కాన్ఫరెన్స్ మీటింగ్ ఉండటంతో అటెండ్ అవుతాడు. వీరు తన బిజినెస్కు సంబంధించిన చాలా వర్క్ పెండింగ్లో ఉండటంలో తన రూమ్లోనే సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ ముందు వేసుకొని వర్క్ చేస్తూ ఉంటాడు. మనస్విని కూడా బెడ్ పైన కూర్చొని తన ముందు ల్యాప్టాప్ పెట్టుకొని చాలా ఇంట్రెస్ట్గా అలాగే చూస్తూ ఉంటుంది. వీర్ మనస్విని వైపుకి చూసి టైం చూసేసరికి రాత్రి తొమ్మిది దాటుతుంది. ఏమైందమ్ము, నిద్ర రావటం లేదా? ఇలాంటి టైంలో తొందరగా పడుకోవాలి, ఎంత రెస్ట్ తీసుకుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది మనసు. ఆ ల్యాప్టాప్ క్లోజ్ చేయి, ఎంతసేపు అలా చూస్తూ ఉంటావు? ఆఫీస్ వర్క్ ఉంటే నేను చేస్తాను చెప్పాను కదా, పడుకో ఇక అని అంటాడు వీర్. అయినా కూడా మనస్విని వీరు మాటలని పట్టించుకోకుండా ల్యాప్టాప్లో చూస్తూ ఉంటుంది. వీర్ ఆశ్చర్యపోతూ, నేను ఇలా మాట్లాడుతూ ఉన్నా కూడా సైలెంట్గా ఉన్నావేంటి, అంతలా ఏం వర్క్ చేస్తున్నావు అని అంటూ మనస్విని దగ్గరకు వచ్చి ల్యాప్టాప్లో చూస్తాడు వీర్. మనస్విని ల్యాప్టాప్లో సినిమా చూస్తూ ఉంటుంది. అందులో మంచి రొమాంటిక్ ఫీలింగ్స్ సాంగ్ చూస్తూ ఉంటే మనస్విని వీరు తనని డిస్టర్బ్ చేస్తున్నాడు అని, ఏంటి వీరా?
ఎంత బాగుంది సినిమా, నన్ను చూడనివ్వు, నువ్వు కూడా రా కలిసి చూద్దాం. ఉదయం నుండి రెస్ట్ తీసుకుంటూనే ఉన్నాను కదా, అయినా నువ్వేమైనా నన్ను పట్టించుకుంటున్నావా? నీకు ఇష్టమైతే నాతో పాటు సినిమా చూడు, లేకపోతే వెళ్ళు ఇక్కడ నుండి అని అంటూ మళ్ళీ ల్యాప్టాప్ తన వైపుకి తిప్పుకుంటుంది మనస్విని. వీరు కొంచెం సీరియస్గా, నువ్వు అప్పటి నుండి చేస్తున్న పని ఇదా? నువ్వు ఏదో ఆఫీస్ వర్క్ చేస్తున్నావు అనుకున్నాను, మళ్ళీ నన్ను కూడా సినిమా చూడమంటున్నావు ఇంత వర్క్ పెట్టుకొని అని అంటాడు. మనస్విని కూడా సీరియస్గా, నేను ఆఫీస్ వర్క్ చేస్తున్నానని నీకు చెప్పానా? ఎప్పుడు ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటే బోర్ కొడుతుంది, అందుకే సినిమా చూస్తున్నాను. అయినా నా ఫీలింగ్స్ నువ్వు అర్థం చేసుకోవటం లేదు కదా, నీ పాటికి నువ్వు నీ వర్క్ చేస్తున్నావు. ఇంత హ్యాండ్సమ్ మొగుడివి పక్కన పెట్టుకొని ఎలా నిద్రపోమ్మంటావు చెప్పు, నా ఫీలింగ్స్ సంగతేంటి అని అంటూ తన వాలు జడను, వాలు జడలో తురుముకున్న మల్లెపూలను వీర గుండెలకు తగిలేటట్టుగా వేస్తూ వీర మెడలో మాల లాగా తన చేతులను వేసి, నువ్వెలాగూ నన్ను చూడటం లేదు కదా, అందుకే సినిమా చూస్తున్నాను అని అంటుంది మనస్విని. వీరు తన మనసు కంట్రోల్ తప్పుతూ ఉన్నా కూడా కంట్రోల్ చేసుకొని కాస్త సీరియస్గానే అనవసరంగా డిస్టర్బ్ చేయకమ్ము అని మనస్విని చేతులు తన మెడలో నుండి తీసి, ఆఫీస్లో పెండింగ్ వర్క్ చాలా ఉంది, డాడ్కి కూడా హెల్త్ బాగా లేకపోవడంతో నేను ఆఫీస్ వర్క్ ఏదీ చేయనివ్వటం లేదు, సైలెంట్గా పడుకో, చిన్నపిల్లలా అల్లరి చేయకు అని చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ సోఫా దగ్గరకు వెళ్ళి ల్యాప్టాప్లో ముఖం పెట్టేస్తాడు వీర్. మనస్విని కోపంతో వీర్ వైపుకి చూస్తూ, వీర చాలా ఎక్కువ చేస్తున్నాడు, నేనే తనకి దగ్గర కావాలని చూసినా కూడా కనీసం నన్ను పట్టించుకోవడం లేదు. రోజు రోజుకి ప్రవరాఖ్యుడు అమ్మ మొగుడిలాగా తయారవుతున్నాడు. అంతకు ముందు అమ్ము అమ్ము ప్లీజ్ ఇంకొకసారి అని అంటూ వేళాపాళాలు లేకుండా పూర్తిగా రొమాంటిక్ బాయ్ అవతారం ఎత్తి నా కొంగు పట్టుకొని తిరిగేవాడు. ఇప్పుడు నన్ను వీరకి దూరంగా ఉండలేని పరిస్థితికి తీసుకువచ్చాడు. నేనే సిగ్గు విడిచి డైరెక్ట్గా తను కావాలి అని అడిగినా కూడా పట్టించుకోవటం లేదు అని ఉక్రోషపడుతూ, ఎందుకు వీరా అలా చేస్తున్నావు? ఎందుకు నన్ను దూరం పెడుతున్నావు? కొంపతీసి ఇంకెవరినైనా తగులుకున్నావా ఏంటి? నీ అమ్ముకి అన్యాయం చేస్తున్నావా అని అంటూ మనస్వినికి కోపం వచ్చి బెడ్ మీద నుండి పిల్లో తీసి వీరు వైపుకి విసిరేస్తుంది. వీరు మాత్రం మనస్విని కోపాన్ని అస్సలు పట్టించుకోకుండా, పడుకోమని చెప్పాను కదా, అనవసరంగా నాకు కోపం తెప్పించకు, పిచ్చి మాటలు అన్నీ మాట్లాడకు. అయినా ఒకరిని తగులుకోవటానికి ముప్పై సంవత్సరాలు పట్టింది, ఇంకొకరిని తగులుకోవటానికి నాకు ఓపిక లేదు, టైం అంతకన్నా లేదు. ఇప్పటికే బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేక వన్ ఇయర్ అవుతుంది అని తన పని తాను చేస్తూ ఉంటాడు వీర్. మనస్విని ఇంకా చిన్న పిల్లలాగా మారం చేస్తూ, నీకు కోపం వస్తే ఏం చేస్తావు? నీకంటే ఎక్కువగా కోపం నాకు వస్తుంది. ఏంటి టైము ఓపిక ఉంటే ఇంకొకరిని తగులుకుందామని చూస్తున్నావా అని ఓవర్గా రియాక్ట్ అవుతూ ఏడుపు ముఖం పెట్టుకొని అరుస్తూ ఉంటుంది.
మనస్విని. వీర్ కోపంగా అవునమ్ము, ఇంకొకరిని తగులుకుందామని చూస్తున్నాను అనుకో ఏం చేస్తావ్? చేసిన డ్రామాలు చాలు పడుకో ఇంకా నాకు వర్క్ ఉంది. నీ పిచ్చి ప్రశ్నలకు సమాధానాలు చెప్పటం నా వల్ల కాదు అని సీరియస్గా చెప్తాడు. మనస్విని బుంగమూతి పెట్టుకొని నాకన్నా నీకు నీ వర్క్ ఎక్కువైపోయింది కదా చేసుకో, బాగా వర్క్ చేసుకో. ఈ మాత్రం దానికి నాకు ఈ పువ్వులెందుకు, ఈ సింగారం ఎందుకు అని తను పెట్టుకున్న పూలను తీసేసి వీర గుండెల మీదకి వేస్తుంది మనస్విని. అలిగి అలక పాన్పు ఎక్కుతుంది. మన వీరికి ఆ మల్లెపూల వాసనకి మత్తెక్కువ అవుతుంది. ఎంత తపోవంతుడైనా కూడా ఆడదాని అందానికి బానిస కావాల్సిందే కదా. మన వీర ఏమైనా అతీతుడా ఏంటి? మన అమ్ము అల్లరి చేష్టలకి, చిలిపి పనులకి సమ్మోహితుడైన వీర్ తన అమ్ముని చేరుకోవటానికి మెల్లగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి మనస్విని దగ్గరికి వస్తూ ఉంటాడు. మనస్విని చాలా వయ్యారంగా బెడ్ మీద ఒక పక్కకు తిరిగి పడుకుంటుంది. ఆ సన్నని నాజూకు అయిన నడుము పైన నిలువనంటిన చీర కిందకు జారి చంద్రవంకలాగా వంపు తిరిగి నడుముని, నడుము పైన ఉన్న చిన్న మడత, తెల్లని మేని ఛాయలో మెరిసిపోతున్న తన వీపు, ముఖ్యంగా మోహావేశానికి గురవుతున్న తన అమ్ము ఎద సంపద, ఉవ్వెత్తున ఎగసి పడుతున్న మనస్విని పరువాలు, శరీర సౌష్ఠవం చూసిన వీర్లో కోరికలు తారాస్థాయికి చేరుకుంటాయి. వీరు తన అమ్ము పక్కన కూర్చొని మెల్లగా మల్లెపూల మాలను మనస్విని నడుము పైన వేస్తాడు. ఆ స్పర్శకి మనస్విని ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఆ పూలమాలను మెల్లగా వీరు మనస్విని నడుముపై నుండి తన జడ వరకు తీసుకుని వెళ్ళి జడలో తురుముతాడు. మనస్విని ఊపిరి బిగపట్టి ఆ స్పర్శని ఆస్వాదిస్తూ ఉంటుంది. వీరు మనస్విని నడుము పైన ముద్దు పెట్టుకోవటానికి దగ్గరగా వస్తూ ఉంటే వీర్ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనస్విని శరీరానికి తగులుతూ ఉంటే తీయనైన కోరికల మత్తులోకి జారుకుంటూ ఉంటుంది మనస్విని. వీర తన ముద్దుల పరంపరను మనస్విని నడుము నుండి మెడ వరకు కొనసాగిస్తూ బ్లౌజ్ బ్యాక్ హుక్స్ ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఆ విరహం తాళలేక మనస్విని వెల్లికిలా తిరుగుతుంది. వీర మనస్విని పర్వాలకు అడ్డుగా ఉన్న తెరను తొలగిస్తూ ఉంటాడు. ప్రియమైన ప్రాణసఖి తెర వెనుక దాగి ఉన్న సౌందర్యానికి పరవశిస్తూ అలాగే మనస్విని అణువణువు చూస్తూ ఉంటాడు. మనస్విని ఆ చూపులు తాళలేక తన వీరాని తన దగ్గరకు లాక్కుంటుంది. వీర మనస్విని నుదుటిపైన ముద్దు పెట్టుకుంటూ కోపం పోయిందా అమ్ము? పోకపోతే చెప్పు ఇంకా పోగొడతాను అని అంటూ ఉంటే మనస్విని వీర అధరాలను తన అధరాలతో బంధించి ఘాటు ముద్దును ఇస్తూ ఉంటుంది. తేనెలూరే అధర రసాలను ఇద్దరూ పంచుకుంటూ ఉంటారు. వీర అంతటి కోరికలో కూడా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ తన అమ్ముకి తన బిడ్డకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రేమతో సుకుమారంగా తడుముతూ మనస్విని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఇద్దరి శరీరాలు ఒకటిగా పెనవేసుకుంటాయి. ఈ కలయికతో ఇద్దరి మధ్య చాలా రోజుల దూరం చెరిగిపోయింది కదా. తన అమ్ముని సొంతం చేసుకున్న వీర ఆనందానికి అవధులు లేవు. మనస్వినికి తన వీర ఆనందం చూసి కళ్ళు సంతోషంతో చెమ్మగిల్లుతాయి. ఎందుకంటే తను తన వీరాని అన్న మాటలకి వీర అన్నీ మరిచిపోయి తనని క్షమించి తనని సొంతం చేసుకుంటాడు అన్న ఆశ వదులుకుంది కదా.